M NEWS కి స్వాగతం. మహిళల్లో చైతన్యమే ఇంటిని, సమాజాన్ని, దేశాన్ని మెరుగుపరుస్తుందని మంత్రి కందుల లక్ష్మీదుర్గ అన్నారు. మహిళల అభివృద్ధికి సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందని ఉండ్రాజవరం మండలం సత్యవాడ గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమంలో నిడదవోలు మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావుతో కలిసి అన్నారు. ఈ కార్యక్రమ ప్రారంభంలో జాతీయ పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల అన్నప్రాసన, గర్భిణీల సామూహిక సీమంతపు వేడుకల్లో పాల్గొని వారిని ఆశీర్వదించారు. ప్రజా వేదికలో పాల్గొని స్వర్ణాంధ్ర సాధన గోడ పత్రికను ఆవిష్కరించారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి సత్యవాడ గ్రామానికి చెందిన బాలజ్యోతి స్కూల్ విద్యార్థులు 40,000 రూపాయలు, మోర్త గ్రామానికి చెందిన నవోదయ స్కూల్ యాజమాన్యం 21,000 రూపాయలు, సత్యవాడ గ్రామ డ్వాక్రా మహిళలు 45,000 రూపాయలు చెక్కులను మంత్రి దుర్గేష్ కి అందజేశారు. దాతలను విద్యార్థులు మంత్రి అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ 100 రోజుల పరిపాలనలో తమ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పడంతో పాటు రాబోయే కాలంలో ఏమేం చేస్తామో తెలియచేయడానికే ఈ కార్యక్రమం ఉద్దేశమని మంత్రి వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసి వెళ్లిపోతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి చంద్రబాబు పనిచేస్తున్నారన్నారు.
మహిళల్లో వచ్చేటువంటి చైతన్యమే ఆ ఇంటిని బాగుపరుస్తుంది, ఆ సమాజాన్ని బాగుపరుస్తుంది, ఆ దేశాన్ని కూడా బాగుపరుస్తుంది. అది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం కనుక ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరందరికీ పైనుంచి సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, వీరు ముగ్గురు కలిసి ఇవాళ ఈ రాష్ట్రంలో మహిళాభ్యుదయం జరగాలి, మహిళలకు మంచి జరగాలనేటువంటి ఆలోచనతోటే అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇవాళ ఎక్కడ కూడా ఒక్క చోట కూడా ఈ ప్రభుత్వం బాగా బాగుపరుస్తుంది, ఆ సమాజాన్ని బాగుపరుస్తుంది, ఆ దేశాన్ని కూడా బాగుపరుస్తుంది. అది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం కనుక ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరందరికీ పైనుంచి సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, వీరు ముగ్గురు కలిసి ఇవాళ ఈ రాష్ట్రంలో మహిళాభ్యుదయం జరగాలి, మహిళలకు మంచి జరగాలనేటువంటి ఆలోచనతోటే అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇవాళ ఎక్కడ కూడా ఒక్క చోట కూడా ఈ ప్రభుత్వం బాగా చేయదు అనేటువంటి మాట ఎక్కడ ఎవరు చెప్పలేదు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 1000 రెట్లు బాగుంది ఈ ప్రభుత్వం అనేటువంటి మాట అందరూ చెప్తున్నారు. అందుకే అందరూ సంతోషంగా ఆ స్టిక్కర్లు అంటించుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. దాంతోపాటు ఈ సందర్భంగా మేము ఆలోచిస్తున్న మాట ఏంటంటే, ఇంకా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించడానికి ఇవాళ రోడ్లు అధ్వానం చేసేసారు 5 సంవత్సరాల కాలంలో. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం గంట ప్రయాణంలో రావాల్సినటువంటి గమ్యం మనకి 2 గంటలైనా రాలేకపోయిన పరిస్థితిని వాళ్ళు తీసుకొచ్చారు. ఇవాళ అందుకే ముఖ్యమంత్రి గారు వెంటనే అధికారంలోకి రాగానే చెప్పింది, పక్కా రోడ్లు వేయటానికి, సీసీ రోడ్లు వేయటానికి మన దగ్గర ఇంకా డబ్బు లేదు కనుక కొంత సమయం పడుతుంది కనుక ముందుగా రిపేర్లు చేసేయమని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వటం, ఇవాళ చాలా రోడ్లలో రిపేర్లు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా మీకు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మీ జీవనాన్ని వెళ్ళదీసేటువంటి పరిస్థితి కల్పించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది. దాన్ని మేము ఎక్కడా కూడా దూరం చెయ్యం. మీకు ఉపయోగపడే విధంగానే మేమందరం కృషి చేస్తామనేటువంటి మాట కూడా మీకు చెప్పడానికి మేము ముందు నిలబడ్డాం. మేము మంచి జరుగుతుంది చేసామనేటువంటి మాట చెప్పడంతో పాటు రాబోయే రోజుల్లో 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వికసిత భారత్ అనేటువంటి మాటని 2020 2047 నాటికి తీసుకురావాలనుకుంటుందో అటువంటి వికసిత భారత్ భారతదేశంలో అయితే మన రాష్ట్రం వరకు స్వర్ణాంధ్రని తీసుకురావడానికి త్వరలోనే అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టి 2047 నాటికి మనం స్వర్ణాంధ్రని రూపుదిద్దుకునే విధంగా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను.
ప్రభుత్వం అనే కార్యక్రమం 100 రోజులు ఈ ప్రభుత్వం ఏర్పడి అయ్యింది. ఈ 100 రోజుల్లో ఎంత మంచి జరిగిందో మీకే, మీ మనసులకే తెలుసు. గత ప్రభుత్వాన్ని పోలిస్తే 5 సంవత్సరాల ఉదాసీనతకి 100 రోజుల్లో సమాధానం చెప్పగలగడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక మాట నాయకుడు అన్నవాడు ఒక మాట ప్రజలకు ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవటం కోసం మన నాయకులు ఇద్దరు, ముఖ్యమంత్రిగా గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు మన మంత్రివర్యులు అందరూ కూడా ఈ 100 రోజులు రాత్రనక పగలనక వాళ్ళు కష్టపడి ఓ ప్రక్కన ఖజానా ఖాళీ అయ్యి అక్కడ ఒక రూపాయి కూడా నిలవలేకపోయినప్పటికీ కూడా చాలా మందికి బకాయిలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని దోచుకుని అడ్డగా వెళ్ళిపోతే మనం ప్రజలు వాళ్లకున్న కష్టాలు, సమస్యలు, అలాగే వాళ్లకున్న ఆవేదన తెలియజేసేటటువంటి విధంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వాన్ని భారీ మెజారిటీతో గెలిపించినందుకు. మరి ఇది మంచి ప్రభుత్వం కాకపోతే ఏమవుతుంది? ఇది మీ ప్రభుత్వం, మంచి ప్రభుత్వమే కాదు, మీ ప్రభుత్వం, మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం. అంచేత ప్రజాప్రతినిధులుగా మా అందరి మీద ఉండేటటువంటి బాధ్యత ఏంటంటే, మీకున్నటువంటి గతంలో మీరు అనుభవించినటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ మేము దగ్గరగా ఉండి ప్రతి దాంట్లోనూ మీకు సహాయంగా ఉండాలన్నది ఈ ప్రభుత్వం యొక్క మొట్టమొదటి ఉద్దేశం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.